Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు etela rajender పేరు దాదాపుగా ఖరారైన నేపథ్యంలో దానికి బ్రేక్ వేస్తూ bandi sanjay తర్వాత బడా నాయకులు, పెద్దలు, బీజేపీ పెద్దలు ఆటంకం సృష్టించడంతో చివరి వరకు పోయిన అధ్యక్ష పదవి వెనుక మళ్ళీ మొదటికొచ్చింది. దాదాపుగా ఖరారైపోయాడు etela rajender. etela rajender రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైతే చాలామంది న్యూట్రల్ పర్సన్స్, అంటే బీఆర్ఎస్ నుంచి ఇంకా కాంగ్రెస్ నుంచి చాలామంది బీజేపీ పార్టీలో చేరేందుకు కూడా సిద్ధమయ్యారనే ప్రచారం జరిగింది. అంటే అందరి వాడుగా ఉండి అన్ని పార్టీలతో సత్సంబంధాలు ఉండి కింది స్థాయి నుంచి ఎదిగి వచ్చిన ఒక బీసీ లీడర్గా పేరున్న etela rajender, అందులోనూ కేసీఆర్ లాంటి నియంతృత్వ పోకడలు ఉన్న సీఎం స్థాయిలో అప్పుడు అతన్ని మెడపట్టుకొని దారుణంగా బయటకు నెట్టేసిన పరిస్థితులు, పార్టీ నుంచి వెళ్ళగొట్టిన పరిస్థితులు చూసి ఆయన మీద సింపతి ఉంది, సానుభూతి ఉంది. అంటే ఒక బీసీ లీడరు కమిట్మెంట్తో పనిచేశాడు, ఉద్యమాల నుంచి వచ్చినాడు, ఒక లెఫ్ట్ పార్టీ లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నోడు, మావోయిస్ట్ బ్యాక్గ్రౌండ్ నేపథ్యం అంటే ఆ సాన్నిహిత్యం, ఆ అనుబంధం అట్లా ఉన్నోడు కాబట్టి అతని మీద కొన్ని సెక్షన్స్కి ఒక మంచి నమ్మకము, ఒక మర్యాద ఉండే. దాన్ని ఇప్పుడు బీజేపీ ఏం చేసుకుంటే బీజేపీకి ప్లస్ అయింది etela rajender దాంట్లో పోయిన తర్వాత. అట్లాగే స్టేట్ ప్రెసిడెంట్గా చేస్తే ఇంకా మరింత దూకుడు పెంచవచ్చు, పార్టీకి జవజీవాలు అందించవచ్చు, అధికారానికి నెక్స్ట్ అధికారమే టార్గెట్గా పనిచేయవచ్చు అని అధిష్టానం భావించింది. అమిత్ షా కూడా పూర్తిగా మద్దతు తెలిపాడు etela rajender అభ్యర్థిత్వాన్ని. కానీ ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా కిషన్ రెడ్డి, ఇప్పుడు తాత్కాలిక ప్రెసిడెంట్గా ఉన్న కిషన్ రెడ్డి, మాజీ అధ్యక్షుడిగా ఉన్న డాక్టర్ లక్ష్మణ్, తర్వాత మాజీ అధ్యక్షుడిగా ఉండి ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రిగా ఉన్న bandi sanjay, వీళ్ళందరూ కూడా అడ్డు చెప్తున్నారు etela rajender స్టేట్ ప్రెసిడెంట్ చేయడానికి వద్దు అంటున్నారు. ఇది ఏంటి ఆయనకున్న అర్హత అంటున్నారు. సేమ్ ఆర్ఎస్ఎస్ కూడా ఆయన నేపథ్యాన్ని ప్రశ్నిస్తూ ఉంది. ఈయన పూర్తిగా బీజేపీ భావజాలం ఉన్న వ్యక్తి కాదు కాబట్టి ఇప్పుడు మన అవసరాల కోసం తీసుకున్నా కానీ ఇది మున్ముందు పార్టీకి గుడ్డలు పెట్టు లాంటిది ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళని తీసుకోకపోవడం మూలంగా కొంత గ్యాప్ వచ్చినా పర్లేదు, ఇంకా వేరే వాళ్ళని తీసుకొని మరింత దూకుడుని పెంచి అధికారంలోకి రావడం తథ్యం. జనాల్లో మనం ఉన్నాం ఆల్టర్నేట్ పార్టీ కాబట్టి ఇలాంటి ఒక తప్పుడు అడుగు మనం ఇప్పుడు వేయొద్దు అనే ఉద్దేశంతో ఆర్ఎస్ఎస్ కూడా అధిష్టానానికి చెప్పడం, కేంద్రానికి, కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఇదే విషయాన్ని మోడీ ముందు తర్వాత అమిత్ షా ముందు పెట్టడంతో అది బ్రేక్ పడింది. ఇప్పుడు కేంద్రానికి ఒక సంకట స్థితిగా మారింది రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక. అయితే మరి ఎవరికి ఇవ్వాలి? ఒక నిజామాబాద్ ఎంపీ అరవింద్, తర్వాత ఎమ్మెల్సీగా ఉన్న రామచంద్రరావు, ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్న రఘునందన్ రావు, వీళ్ళందరినీ ఇవ్వాలనుకున్నప్పటికీ కూడా ఈటల రాజేందర్తో పోలిస్తే వీళ్ళందరూ కూడా జూనియర్లే. ఈటల రాజేందర్కున్న ఒక పాజిటివిటీ వీళ్ళకి లేదు. అంటే దూకుడుగా దుందుడుగా ఉన్న అరవింద్కి ఇస్తే అది కేవలం ఒక జిల్లాకు పరిమితమైన రాజకీయాలు చేశాడు తప్ప స్టేట్ లెవెల్లో ఎప్పుడు పెద్దగా ఫోకస్ కాలేదు. రఘునందన్ కూడా ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. మేధావిగా తెలివిపరుడుగా తనకు తాను ముద్ర వేసుకునే రఘునందన్ కూడా చాలా సందర్భాల్లో ఆయన మాటలు తడబడ్డాయి. ఆయన ఏం మాట్లాడతాడో నోటి దురుసు కూడా ఆయనకు ఉంది కాబట్టి అది ఇబ్బందికరంగానే మారుతుంది. ఇక రామచంద్రరావు విషయానికి వస్తే బ్రాహ్మణ్ ఓసి కులానికి సంబంధించిన ఆయన చాలా నెమ్మదస్తుడు. అట్లాంటి లీడర్ ఇప్పుడు అవసరం లేదు. బీజేపీకి కావాల్సింది దూకుడుగా దీన్ని ఇంకా స్పీడ్గా తీసుకుపోయేవాళ్ళు. గతంలో bandi sanjay ఉన్న సమయంలో పార్టీ కొంత జవజీవాలు వచ్చాయి, దూకుడుగా ముందుకు పోయింది, జనాల్లోకి పోయిందనే అభిప్రాయం అందరికీ ఉంది. అధిష్టానం కూడా గుర్తించింది. అప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఆయన తప్పించి కేంద్ర సహాయ మంత్రి పిలిచినప్పటికీ కూడా మళ్ళీ ఆయన కాకుండా ఆ కేంద్ర సహాయ మంత్రి ఈ etela rajender కి ఇచ్చేసి మళ్ళీ Bandi Sanjayకే కేంద్ర పగ్గాలు సారథ్యం ఇస్తే ఎలా ఉంటుంది, మరింత దూకుడుగా అంటే వచ్చే ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చే విధంగా ఒక ప్లానింగ్ ప్రకారం అతనికి ఇస్తే ఎలా ఉంటుంది అనేది కూడా డిస్కషన్ జరుగుతూ ఉంది. సేమ్ అదే దృష్టిలో పెట్టుకుని bandi sanjay కూడా ఈ మధ్యకాలంలో రాష్ట్ర రాజకీయాల వైపు ఫోకస్ పెట్టాడు. ప్రతి అంశంలో ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డిని నిలదీసే కార్యక్రమం, ఇరుకునబెట్టే కార్యక్రమం, పాలనపైన, సంక్షేమ పథకాలపైన, రేవంత్ రెడ్డి చర్యలపైన, వ్యవహార శైలిపైన, సంక్షేమ పథకాల అమలు తీరుపైన ప్రశ్నిస్తూ తనదైన శైలిలో చాలా దూకుడుగా పోతూ ఉన్నాడు. ఈ నెల 15 తారీఖు నాడు బెంగళూరులో ఉన్న పార్టీ ప్లీనరీ సమావేశం లోపు రాష్ట్ర అధ్యక్షుడు ఎవరు, సారథ్య బాధ్యతలు ఎవరికి అప్పగిస్తున్నారు అనేది క్లారిటీగా రావాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో etela rajender ఇవ్వాలన్నా Bandi Sanjayకి ఇవ్వాలన్నా, etela Rajenderకి ఇస్తేనే బాగుంటుందని చాలామంది ఒక మేధావి వర్గం కానీ వాళ్ళంతా కూడా భావిస్తున్నప్పటికీ కూడా హార్డ్ కోర్ బీజేపీ లీడర్లు మాత్రం Bandi Sanjayకి ఇవ్వాలనుకుంటున్నారు. ఇద్దరు బీసీ సామాజిక వర్గం, ముదిరాజ్ జనాభాలో అత్యధిక భాగమున్న ముదిరాజులతో పాటు ఇక్కడ మున్నూరు కాపు, అంటే ముదిరాజులతో పోలిస్తే మున్నూరు కాపులే అధికంగా ఉన్నారు. కానీ ఇక్కడ ముదిరాజులకు తోడు రెడ్డి సామాజిక వర్గం కూడా etela Rajenderకి సపోర్ట్గా ఉంటుంది. వాళ్ళ మిసెస్ రెడ్డి కాబట్టి అట్లా రెండు కులాలని ఆయన బేరీ చేసుకొని పార్టీకి తన వ్యక్తిత్వాన్ని, తనకున్న బలాన్ని జోడించి పార్టీని ముందు తీసుకుపోతాడనే ఒక వాదన కూడా వినిపిస్తున్నా. కానీ ఒక ఆర్ఎస్ వర్గాలు, ఒక కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరో, ఆ తర్వాత బడా నాయకులు ఒక కిషన్ రెడ్డి, లక్ష్మణ్ లాంటి నేతలు కూడా సపోర్ట్ చేయడం లేదు etela rajender. మొత్తానికైతే అటు ఇటుగా పోయి మళ్ళా Bandi Sanjayకే రాష్ట్ర పగ్గాలు ఇచ్చే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. అదే జరుగుతుందేమో అని అన్నట్టుగా వాతావరణం అయితే మెల్లమెల్లగా క్రియేట్ అవుతూ ఉంది. ఈ 4-5 రోజులు లేదా వారం రోజుల లోపల దీనిపై క్లారిటీ వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి.